ఒకప్పుడు పచ్చని చెట్లతో, పారే నీటితో, పూల సువాసనతో నిండిపోయిన నీలగిరి అడవి అనే ఒక అద్భుతమైన అరణ్యం ఉండేది. ఆ అడవిలో చిన్న పెద్ద జంతువులన్నీ కలిసి ఒక కుటుంబంలా జీవించేవి. ఎవరు ఎవరినీ బాధపెట్టేవారు కాదు. ఎవరు ఎవరినీ అతి చేసుకునేవారు కాదు. ఆ అడవిలో రాజుగా ఉంటాడో మహాబలవంతుడు సింహం సింబురాజు. అతని దగ్గరికి ప్రతిరోజు జంతువులు వచ్చి తమ సమస్యలు చెప్పుకునేవి. సింబురాజు ధర్మం, విధి, న్యాయం అన్నిటిలో చాలా శ్రద్ధగా ఉండేవాడు. ఆ అడవిలో ఒక కోతి ఉండేది. పేరు మనోరంజన్. పేరుకు తగ్గట్లే అతను ఎప్పుడూ నవ్వులు పంచుతూనే ఉండేవాడు. కాని అతనికి ఒక పెద్ద లోపం, అతి అల్లరి. ఇతర జంతువులు నిద్రపోతుంటే వాళ్ల మీదికి దూకడం, పక్షుల గూళ్లలో పెట్టిన గింజలను దాచేయడం, చేపలు నీళ్లలోంచి ఎగురుతూ వస్తే వాటిమీద గెంతడం అతనికి ఇది లేవగానే చేసే పని. జంతువులందరూ అతన్ని ఇష్టపడేవారు. కాని అతని అల్లరి వల్ల కొంచెం భయపడేవారు కూడా. అడవిలో మరో జంతువు, పెద్ద మనసుగల, బలవంతుడైన ఏనుగు గజానా. అతను ఒక పెద్ద చెట్టు కింద ఎప్పుడూ ధ్యానం చేస్తూ కనిపించేవాడు. అతనికి చిరాకు, కోపం అనే పదాలు ఉండేవి కాదు. కాని తప్పు జరిగితే మాత్రం ధైర్యంగా చెప్పేవాడు. కోతి మనోరంజన్ అల్లరి చేస్తూ ఉండేది కాబట్టి అడవిలో ఏ జంతువు ఏ సమస్య చెప్పినా అందరూ చివరికి గజానా దగ్గరకు వెళ్లి చెప్పుకునేవారు. అడవిలో నక్క ఒకటి ఉండేది. పేరు జ్ఞానదూత. అతను బుద్ధి, జాగ్రత్త, సామర్థ్యం కలిగిన నక్క. ఎవరైనా ఏ సంకటంలో పడినా అతనే సలహా చెప్పేవాడు. అతను అడవిలో సమస్యలు పరిష్కరించడంలో రాజు సింబుకి స్నేహితుడిగా ఉండేవాడు. ఒకరోజు ఒక పెద్ద వర్షం పడింది. అడవిలో గింజలు, పండ్లు, ఎండిన పాలను జంతువులు తమ గుడారాల్లో పెట్టుకున్నారు. వర్షం ఆగిన తరువాత జంతువులు ఒక విచిత్రమైన విషయానికి గమనించాయి. చీమల దగ్గర ఉన్న గింజలు పోయాయి. అడవిబాతుల దగ్గర నిల్వచేసిన మొక్కజొన్న లేకపోయింది. అటుగా వెళ్లే చిన్న పక్షులకు పెట్టిన మామిడిపళ్ళు కూడా కనిపించలేదు. అడవి అంతా ఒకే మాట మాట్లాడటం మొదలైంది. మా ఆహారం ఎవరో తీసుకుపోతున్నారు. జంతువులంతా కలసి రాజు సింబు దగ్గరకు వెళ్లారు. రాజుగారు, మా ఆహారం దొంగిలిస్తున్న దొంగను పట్టండి. సింహం రాజు గంభీరంగా అన్నాడు. ఎవరు ఆ పని చేస్తున్నారు తెలుసుకోవాలి. నిజం బయటపడ్డాకే శిక్షుంటుంది. నక్క జ్ఞానదూత ముందుకు వచ్చి ఇలా అన్నాడు. రాజుగారు, దొంగను గుర్తించడానికి ఒక పరీక్ష చేద్దాం. సింబురాజు అంగీకరించాడు. అడవిలో అందరూ కోతిని అనుమానించారు. ఎందుకంటే అతను ఎప్పుడూ ఒక్కచోట ఉండడు. ఎక్కడ గింజలు, పండ్లు ఉంటే అక్కడికి వెంటనే వస్తాడు. మరియు అందరి దగ్గరకు వెళ్లే అలవాటు కాబట్టి ప్రతి ఒక్కరికి అతను తొందరగా కనిపించేవాడు. జంతువులన్నీ కోతిని చూసేసరికి అనుమానంతోనే చూస్తున్నారు. కోతి గుండె దడదడలాడింది. నేను అల్లరి చేస్తాను కాని దొంగను కాదు అని అంతలోనే కోతి మనస్సులో బాధతో అనుకుంది. నక్క జ్ఞానదూత అడవి మధ్యలో ఒక మాయరాయి పెట్టాడు.
ఇది మాయరాయి. దొంగ దగ్గరకు వస్తే ఈ రాయి మెరిసిపోతుంది. దోషి ఎవరో అప్పుడు తెలుస్తుంది. జంతువులందరూ వరుసగా వచ్చి రాయి ముందు నిలబడ్డారు. గజానా ఏనుగు వచ్చింది. రాయి మెరయలేదు. చిలుక వచ్చింది. రాయి శాంతంగా ఉంది. జింక వచ్చింది కాని మార్పులేదు. నక్క కూడా నిలబడింది. రాయి ఏమాత్రం వెలగలేదు. చివరికి కోతి మనోరంజన్ ముందుకు వచ్చింది. అందరూ ఊపిరి బిగబట్టి చూశారు. కోతి రాయిని దగ్గరగా చూస్తోంది. అతని గుండె వేగంగా కొడుతోంది. అతను రాయి దగ్గరికి వెళ్లాడు. రాయి మెరిసిపోయింది. జంతువులంతా అరిచారు. అతడే దొంగ. మనోరంజనే తీసుకున్నాడు. దొంగకు శిక్ష వేయాలి. కోతి కంగారుపడి భయంతో కొట్టుమిట్టాడుతూ చెప్పాడు. నేను తీసుకోలేదు. నేను కాదు. నేను అల్లరి చేశాను. కాని దొంగతనం ఎప్పుడూ చేసేది లేదు. కాని ఎవరూ అతని మాట వినలేదు. రాజు సింబు కూడా తలదించుకుని అన్నాడు. మనోరంజన్, నీమీద నమ్మకముంది కాని రాయి మాట తప్పదు. అదే సమయంలో పెద్ద చెట్టుపైనుంచి ఒక గుడ్లగూబ వచ్చి దిగింది. ఇది అడవి న్యాయమూర్తి లాంటిది. అది మెల్లగా అన్నది, రాయిమీద నమ్మకం కాదు, నిజం మీరు తెలుసుకోవాలి. మాయరాయి కాదు ఇది. జ్ఞానదూత నక్క చేసిన మాయ ఇది. అడవి మొత్తం సద్దుమునిగింది. సింబురాజు నక్కను చూసి ప్రశ్నించాడు. నిజం చెప్పు జ్ఞానదూత, ఏమైంది? నక్క కొంచెం ఇబ్బంది పడుతూ ముందుకు వచ్చింది. రాజుగారు, ఈ రాయి సాధారణ రాయి. ఎవరు దొంగ అనేది ఇందులో తెలియదు. నేను కోతి మనోరంజన్కు ఒక పాఠం చెప్పాలని ఇట్లు చేశాను. అందరూ ఆశ్చర్యపోయారు. నక్క కొనసాగించింది. నిజమైన దొంగ ఎవరంటే అది కోతి కాదు. అడవిలోని మూషికులు గింజలు దోచుకుంటూ పోతున్నారు. నేను చూశాను. కాని ఆ విషయాన్ని చెప్పే ముందు కోతి మనోరంజన్ ఎంత బాధపడతాడో, అల్లరి పనులు తగ్గిస్తాడో లేదో అని పరీక్షించాలనుకున్నాను. కోతి కళ్లలో నీళ్లు వచ్చాయి. అంటే నేను దొంగను కాను కదా అని అతను భయంతో అడిగాడు. నక్క నవ్వుతూ చెప్పింది. లేదురా మనోరంజన, నువ్వు దొంగవు. కాని నీ అల్లరి వల్ల అందరూ నిన్నే అనుమానిస్తున్నారు. మూషికులను పట్టుకుని అడిగితే వారు నిజం చెప్పారు. మేము చలి రాబోతోందని భయపడి పదార్థాలను దాచుకున్నాము. కాని తర్వాత తిరిగి అందరికీ పంచాలని అనుకున్నాము. సింబురాజు వారిని క్షమించాడు. కోతి మనోరంజన్ జంతువులందరికీ ముందుకు వచ్చి ఇలా చెప్పాడు. నేను మిమ్మల్ని విసిగించి ఉండవచ్చు. కాని నాకు మీద నమ్మకం తగ్గిందని చూడగానే నా గుండె దెబ్బతింది. ఇకమీదట ఆలోచించకుండా అల్లరి చేయను. మిగతా జంతువులందరూ అతన్ని కౌగిలించుకున్నారు. గజానా ఏనుగు నెమ్మదిగా అన్నాడు. మనోరంజన, నీ వల్ల నవ్వులు వస్తాయి. కాని నీ అల్లరి కాదు. నీ మనసే మా అభిమానానికి కారణం. ఆ రోజు తరువాత అడవిలో దొంగతనాలు ఆగిపోయాయి. కోతి అల్లరి తగ్గింది. నక్క యొక్క బుద్ధి అందరికీ ఉపకరించింది. సింబురాజు న్యాయంతో రాజ్యం నిలిచింది. అడవి మళ్లీ పల్లెపాడిగా శాంతితో నిండిపోయింది. చేష్టల వల్ల నమ్మకం కోల్పోవచ్చు. కాని నిజాయితీతో, మార్పుతో మనం తిరిగి నమ్మకం గెలుచుకోవచ్చు. అల్లరి సరదా, కాని హద్దు దాటితే ఇతరులు మనమీద అనుమానం పెంచుకుంటారు. కథ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.